ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంద్రమ్మ చీరల పంపిణీ పేరిట మళ్ళీ ఒకసారి అక్కా చెల్లెలందరినీ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అసలు ఈ చీరలు ఇవ్వాల్సింది బతుకమ్మ పండుగకి ఇవ్వాల్సింది గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు అదే పనిచేశారు ఈయన ఈ రెండు దసరాలు రెండు బతుకమ్మ పండుగలు పండుగలకు ఇవ్వాల్సినటువంటి చీరలు ఇవ్వకుండా ఆపి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని చెప్పి ఈ చీరలు పంపిణీ చేసి అక్కా చెల్లెలకు ఏదో గొప్ప సహాయం చేసినట్టు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈ చీరలు పంపిణీ పేరు మీద మా అక్కా చెల్లెలకు రావాల్సినటువంటి ప్రతీ నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఆయన ఎన్నికలప్పుడు చెప్పిండో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు మొదటి తారీఖు నాడే గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఎట్లయితే జీతం వస్తుందో అట్లా వేస్తా అని చెప్పినాడు రెండు సంవత్సరాలు అయింది ఇప్పటికి ఇవ్వలేదు అందుకే నా కాచెల్లని నేను కోరుతా ఉన్నా ఒక చేయితో చీర తీసుకోండి ఇంకో చేయితో వాళ్ళకి చెప్పండి ఇక ఈ చేయిలో మీరు రెండు వేల ఐదు వందల నెలలకు ఇస్తా అన్నది ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయింది అంటే ఇరవై నాలుగు నెలలైంది అంటే అరవై వేలు రావాల్సి ఉండే మీకు ఒక చేయిలో చీర పెట్టండి ఒక చేయిలో మీరు ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఐదు వందలు ప్రతి నెలది రెండు సంవత్సరాలకు మొత్తం అరవై వేలు ఇవ్వండి అని మీకు చీరలు పంచడానికి వచ్చిన వాళ్ళని అడగండి అని చెప్పి మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అట్లనే ఎవరికైతే పెన్షన్ వస్తున్నదో వాళ్ళకు రెండు వేలు నుంచి నాలుగు వేలు చేస్తా అని చెప్పినాడు ఇవాళ రెండు చీరలు చేయిలో పెట్టి ఆ నాలుగు వేలు ఇవ్వకుండా దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి నేను పెన్షన్ తీసుకుంటున్న నా బీడీలు చేశాక ఆ చెల్లెళ్లకు మా తల్లులకు పెద్ద మనుషులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవరైతే చీరలు మీ దగ్గర పంచడానికి వస్తారో వాళ్ళకు చెప్పండి ఇగో ఈ చేయిలో చీర పెట్టండి ఈ చేయిలో రెండు వేలుది నాలుగు వేలు చేస్తా అన్నది అంటే రెండు వేలు పెంచలేదు ఆయన ఈ ఇరవై నాలుగు నెలలుగా రెండు సంవత్సరాలుగా నెలకు రెండు వేలు చొప్పున అంటే నలభై ఎనిమిది వేలు అవుతుంది ఆ నలభై ఎనిమిది వేలు ఇంకో చేయిలో పెట్టండి అని చెప్పి వాళ్ళకి చెప్పండి ఈ చీరలు పంచడమే కాదు ఈ చీరలు ఎట్లన్నా వచ్చేటియే మాకు కేసీఆర్ పది సంవత్సరాలుగా ఎట్లన్నా ఇచ్చిండు ప్రతి బతుకమ్మకు మీరు రెండు బతుకమ్మలకు ఇవ్వకుండా ఆపి ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయని సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయని ఇస్తున్నారు మేము మోసపోము మాకు ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఐదు వందలు ప్రతి నెలది అరవై వేలు బాకీ రెండు వేలది నాలుగు వేలు పెన్షన్ పెంచేది నలభై ఎనిమిది వేల రూపాయల బాకీ ఇవి ఇంకో చేయిలో పెట్టండి అని చెప్పి మీకు చీరలు పంచడానికి వచ్చినటువంటి వాళ్ళని అని చెప్పి నేను మీ అందరికీ కోరుతా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల ఓట్లు వస్తున్నాయి కాబట్టే రెండు చీరలు ఇచ్చే ఒక మోసపూరితమైన కార్యక్రమం పెట్టిండు ఓట్లు లేకున్నా పడితే ఒక జాకెట్ ముక్క కూడా ఇవ్వకపోతుండే రేవంత్ రెడ్డి అంతే కదా